Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఓవరాల్గా కట్ శారీస్ అండి. నేను ఇంత ముందుకు లైవ్లో కూడా చూపించాను. లైవ్ ఎందుకో వీడియో బ్లర్ వస్తుందని చెప్పేసి కట్ చేశాను. సో ఇప్పుడు లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు అయితే నేను అన్నీ ఇవన్నీ కట్ శారీసే మేడం. మేడం ఇవన్నీ కట్ శారీసే, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నేను ఇవన్నీ పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, కొన్నిటికి పళ్ళు రన్నింగ్ వచ్చింది, కొన్నిటికేమో పళ్ళు మనం నార్మల్గా ఎలా ఉంటుందో అలా అయితే వచ్చింది. నేను ఇవన్నీ అయితే మీకు చూపించాను, లైవ్లో చూపించాను ఇవన్నీ శారీస్. అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ శారీస్ వరకు చూపించాను మేడం. ఇవి ఓపెన్ ఇప్పుడు మళ్ళీ చెయ్యను, ఎందుకంటే కావాలనుకున్న వాళ్ళు ప్లీజ్ లైవ్లో చూ ఒకసారి చెక్ చేసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ నేను చూపించేటి అన్ని మేడం. ఈ శారీస్ అయితే త్రీ ఉన్నాయి మేడం. ఇవి శారీస్ త్రీ ఉన్నాయి అన్నాను కదా, త్రీ కాదు టూ శారీస్ ఉన్నాయి మేడం. ఇందులో సేమ్ వాయిలెట్ కూడా ఉండే, వాయిలెట్ త్రీ పీసెస్ ఉన్నాయి అన్నట్టు, అవి త్రీ సేల్ అయిపోయినాయి. ఇది మొన్న వచ్చింది మేడం బేలు, చాలా మట్టుకు కొన్ని సేల్ అయిపోయినాయి, కొన్ని సేల్ అయినాయి. ఇవన్నీ శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించినాను లైవ్లో. లైవ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే బ్లౌజ్ ఎలా ఉంది, ప్లస్ పళ్ళు పళ్ళులా వచ్చిందా లేదా రన్నింగ్ వచ్చిందా అనేది కూడా. మేడం ఈ వాయిలెట్ కూడా త్రీ పీసెస్ వరకు ఉంటాయి, కావాలనుకున్న వాళ్ళు సేమ్ తీసుకోండి. మంచి నెమలి కంఠం కలర్, బచ్చల పండు కలర్ మేడం, చాలా బాగుంది శారీ అయితే. మేడం నేను ప్యారప్ చేసిన శారీలో వాయిలెట్ కలర్, సేమ్ సేమ్లో వాయిలెట్, వాయిలెట్ కూడా త్రీ పీసెస్ ఉంటాయి మేడం. మేడం నేను ఈరోజు గ్రీన్ కట్టుకున్నాను కదా, గ్రీన్ శారీస్ ఫోర్ ఉండే, ఫోర్ సేల్ అయిపోయినాయి. ఇది కూడా నెమలి కంఠం కలర్. అయితే ఈ గ్రీన్ శా ఇవి గ్రీన్ శారీస్ మేబీ ఎవరైనా నేను కట్టుకున్నది సేమ్ పీస్ ఉంటే ఉన్నదా అని చెప్పేసి అడుగుతారు కావచ్చు అనుకొని ఫోర్ శారీస్ ఉన్న దాంట్లోనే నేను తీసుకున్నాను, కానీ అవి ఫోర్ శారీస్ సేల్ అయిపోయినాయి ఇక్కడే. చూసేయండి మేడం. ఇది బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది.
పళ్ళు ఇలా వచ్చింది. Light yellow colour sari, coffee colour border అయితే వచ్చింది. ఇట్లా బాగుంది. Only three fifty free shipping. Violet colour sari, violet colour శారీకి మేడం బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది మేడం. అంతే. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది. శారీ ఓవరాల్గా మాత్రం ఇలా ఉంది మేడం. ఇది మీడియం సైజ్ బార్డర్ వచ్చింది, చిన్న చిన్న బూటీస్ వచ్చింది. పళ్ళు వచ్చేసి రన్నింగ్ ఉంది. Only three fifty free shipping. Krishna colour, కొంచెం నేవీ బ్లూ టైప్ ఉంది మేడం ఇది. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది పళ్ళు పార్ట్ మేడం. ఇంతకుముందు చూపించింది బ్లౌజ్. మనం నార్మల్గా శారీ తీసుకుంటే ఎలా వస్తాయో సేమ్ అలాగనే ఉన్నాయి. పళ్ళు వచ్చినాయి, కొన్ని రన్నింగ్ వచ్చినాయి మేడం. పళ్ళు రన్నింగ్ ఉన్నా కూడా చాలా బాగున్నాయి శారీస్. ఇప్పుడు నేను ప్యారప్ చేసిన శారీ అయితే పళ్ళు మనకు వచ్చింది ఉన్నా కూడా నేను రన్నింగే తీసుకున్నాను అట్లా. ఇది శారీ లుక్. Next violet, ఇది వాయిలెట్ శారీ. ఓవరాల్గా బాందిని ప్రింట్ అయితే వచ్చి మ్యాంగో జరీ వచ్చింది మేడం. మ్యాంగో డిజైన్ జరీ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ బార్డరే ఉంది. ఇది ఓవరాల్గా జరీ మేడం. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఆ శారీకి పళ్ళు ఉందా, బ్లౌజ్ ఉందా, ఎలా ఉందా అనేది మీకు వాట్సాప్లో నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సేమ్ నేను ప్యారప్ చేసిన శారీలో పింక్ కలర్, ఎందుకంటే ఇప్పుడు నేను ప్రతి ఒక్క దాంట్లో ఓపెన్ చేసి ఇది పళ్ళు ఇలా ఉంది అని నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిందంటే వీడియో లెంత్ అయిపోతుంది. సేమ్ నేను ప్యారప్ చేసిన శారీలో violet, pink violet two colours ఉన్నాయి మేడం. గ్రీన్ క్లోజ్ అయిపోయినాయి కలర్ అయితే. నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్, చాలా బాగుంది శారీ.
మేడం. వీటిని వీడియో ఓపెన్ చేసి వీడియో లెంత్ చేసి అట్లా చాలా మంది చూడరు, స్కిప్ చేసుకుంటూ చూస్తారు. నేను స్పీడ్ స్పీడ్గా చూపిస్తే మీకు కూడా చూడాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. మంచి డార్క్ కలర్, ఓవరాల్గా జరీ ఉంది. ఇందులో గ్రీన్ కలర్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. అవైలబుల్ అంటే బుక్ చేసుకోండి మేడం. ఇది పళ్ళు, ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంది. Only three fifty free shipping. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది మేడం శారీ, క్లాత్ ఇవన్నీ eight fifty, nine fifty, thousand కన్ఫామ్గా ఉంటాయి మేడం. డౌట్ అవసరమే లేదు. ఏదో ఫోర్ ఫిఫ్టీలో ఫైవ్ ఫిఫ్టీలో వచ్చే శారీస్ అయితే అస్సలే కావు. కట్ శారీసే త్రీ ఫిఫ్టీ అమ్ముతున్నారంటే మీరు ఆలోచించండి. మంచి క్వాలిటీ శారీస్. బచ్చల పండు కలర్, చాలా బాగున్నాయి మేడం శారీస్. మేడం ఇవి కూడా మేము బెండల్ వైజ్కు తీసుకురాలేము. ప్రతి ఒక్క శారీ సెలెక్ట్ చేసి తీసుకున్న శారీ, మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసి తీసుకున్న శారీస్ ఇవన్నీ కూడా మేడం. ఇవి సేమ్ శారీస్ ఒక త్రీ ఫోర్ శారీస్ ఉంటాయి. నెమలికంఠం కలర్, ఇది డిజైన్. ఓవరాల్గా గోల్డ్ బూటీస్ వచ్చినాయి madam, zari. Next colour black madam, బాగుంది, చాలా బాగుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆ శారీకి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను ఆ శారీ మాత్రం కంపల్సరీ మీకు పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేది నేను ఓపెన్ వీడియో పెడతాను మీకు, ఓకేనా? మంచి లావెండర్ కలర్ మేడం, చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉన్నది మేడం, అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. మాకు ఇక్కడ ఆఫ్లైన్లో కూడా చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి, బాగున్నాయి క్లాత్, ఏది చూసినా తీసుకోవాలనిపించేది. భయపడుతున్నారు, అమ్మో లలిత ఎన్ని శారీస్ తీసుకుంటున్నాం అసలు, ఎన్ని తీసుకొస్తున్నాం, ఎంత మంచిగా ఉన్నాయని చెప్పేసి. మంచిగా ఉన్నాయి మేడం శారీస్. మనం ఏది ఉన్నా జెన్యున్గానే చెప్పి ఇస్తాం madam. Black colour, next one కూడా బ్లాకే, చాలా బాగున్నాయి saris. Only three fifty free shipping. Pink sari చెప్పాను కదా, ఒక టూ త్రీ శారీస్ వరకు ఉన్నాయని చెప్పేసి.
గ్రీన్ గ్రీన్ మేడం. ఇవన్నీ టూ కట్ శారీస్, కంపల్సరీ చింగుల్లోనే వస్తుంది జాయింట్ వచ్చేసి. జాంబుల్ కలర్ మేడం. ఇప్పుడు నేను నేను తీసుకున్నది కూడా టూ కట్లోనే మేడం. అది జాయింట్ చూడండి ఒకసారి, ఒకసారి చూడండి. ఇగో ఇక్కడ వచ్చింది మిడిల్లో. నేను కంపల్సరీ సెంటర్లోనే వస్తుంది జాయింట్ వచ్చేసి, డౌట్ అవసరమే లేదు ఇది మేడం. ఇవి అసలు మనకు అసలు పర్టికులర్గా చూస్తే కానీ అర్థం, పెద్దగా అబ్జర్వ్ చేస్తే కానీ తెలియదు, అలా వస్తుంది మేడం. నేను కట్టుకుంది కూడా టూ కట్ శారీ, చాలా బాగుంది. ఇది టోటల్ కట్, నేను మంచి ఫినిషింగ్ ఇచ్చి స్టిచ్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా మంచిగా డబుల్ స్టిచ్ చేసుకొని రాయమన్ స్టిచ్ చేసుకోండి. ఇది మీకు మీరు స్టిచ్ చేయించుకున్నా ఓకే, వేరే వాళ్ళకి చెప్పినా ఓకే. ఇలా చేయండి, నీట్గా చేయండి అమ్మా అని చెప్పేసి చేపించుకోండి, అస్సలు ఏర్పడది. మంచిగా మనకు స్కూల్కి వెళ్ళే మేడమ్స్, ఆఫీస్ వేర్ అండ్ రెగ్యులర్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళే హౌస్ వైఫ్స్ చాలా మంది తీసుకుంటున్నారు మాకైతే offline customers. Only three fifty free shipping. Cloth అయితే చాలా చాలా బాగుంది. క్లాత్ గురించి డౌట్ పడాల్సిన అవసరమే లేదు మేడం. తీసుకున్న వాళ్ళు మీరు తీసుకున్నాకనే మీకు నచ్ మీకు ఏ శారీ నచ్చిందో మీరు ఆ శారీ బుక్ చేసుకున్నాక మీకు పార్సల్ వచ్చిన తర్వాతనే రివ్యూ ఇవ్వండి నాకు, ఎలా ఉంది క్వాలిటీ అని చెప్పేసి. నేను అసలు ఇంతవరకు ఎవరిని రివ్యూ కూడా అడగలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళే రిపీట్ రిపీట్ ఆర్డర్స్ ఇస్తున్నారు. అండ్ ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా మళ్ళీ వాళ్ళే వచ్చి తీసుకుంటున్నారు. వచ్చిన వాళ్ళు కూడా చాలా చాలా సార్లు వచ్చి తీసుకుంటున్నారు. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళకి ఒక్కసారి కాకుండా నచ్చితేనే కదా మళ్ళీ మళ్ళీ వస్తారు షాప్కి అయినా, మనకు ఆన్లైన్లో ఆర్డర్స్ అయినా. అందుకే నేను స్పెషల్గా రివ్యూస్ అనేది కూడా నేను ఎవరిని ఏమి అడగను మేడం. వాళ్ళకి నచ్చితే వాళ్ళ ఇష్టంతో వాళ్ళే ఇస్తారులే అని చెప్పేసి అసలు నేను ఎవరిని అడగను. బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళే నాకు చెప్పేసి వెళ్ళిపోతారు. Only three fifty free shipping madam. మంచి క్వాలిటీ శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. TwoCutSarees, టూ కట్ కుచ్చిళ్ళలోనే జాయింట్ వస్తుంది మేడం. మేడం మీ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే నేను జాయింట్ చూపించింది కూడా మీకు తెలుస్తుంది. నేను ఇప్పుడు నాది జాయింట్ ఎలా వచ్చింది, నేను ఎలా స్టిచ్ చేసుకున్నానో కూడా మీకు చూపించాను కదా ఎగ్జాక్ట్గా. మీరు కూడా అలా చేయించుకోండి, అసలు చాలా నీట్గా ఉంటుంది.
చాలా బాగున్నాయి కలర్స్, శారీస్ అన్నీ. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి మేడం, షేర్ చేయండి మేడం. నేను ఆఫ్లైన్లో కన్నా ఆన్లైన్లో ఆర్డర్స్ ఎక్కువ రావాలని అనుకుంటున్నాను, ఎందుకంటే మాకు ఆఫ్లైన్లో చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కరు టైంపాస్గా వచ్చే వాళ్ళు ఉన్నారు, చాలా చాలా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు ఒక్కొక్కరు. ఇక ఒక్కొక్కరు అయితే తొందరగానే సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతారు, కానీ అప్పుడప్పుడైతే అట్లాంటి వాళ్ళ బాధకి షాప్ ఓపెన్ చేయాలంటే కూడా భయం అవుతుంది. అట్లాంటి పర్సన్స్ ఉన్నారు ఒక్కొక్కరు. పింక్ కలర్, పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, ఫోర్ ఇయర్స్ బాబు, పెద్ద బాబు సెవెన్ ఇయర్స్. పాపం ఇంట్లో పని ఉంటుంది, వర్క్ ఉంటుంది కావచ్చు అని కూడా ఆలోచించరు. ఒక వంద చీరలు తీసి చూసి అందులో టెన్ సెలెక్ట్ చేసి ఇంత టైం పాస్ కంటే అంత టైం పాస్కి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ అసలు ఎట్లా అంటే మనకు ఆఫ్లైన్ బంద్ చేసి ఓన్లీ ఆన్లైన్లోనే ఇవ్వాలి అన్నట్టుగా ఉన్నది, కానీ ఆఫ్లైన్లో అసలు ఫుల్ క్రౌడ్ ఉంటుంది మేడం షాప్లో. అప్పుడప్పుడు ఇంత జనాలు రాంగా కూడా బంద్ చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఆఫ్లైన్ కూడా రన్నింగ్ చేస్తున్నాను మేడం. ఆన్లైన్లో బిజినెస్ మంచిగా సెట్ అయిందంటే ఆఫ్లైన్ కంపల్సరీ క్లోజ్ చేసేస్తా. ఒకవేళ ఇది క్లోజ్ చేయకున్నా కూడా ఇది ఇట్లనే నడిపించినా నేను మాత్రం ఆన్లైన్లో సెటిల్ అయిపోతా. అన్ని శారీస్ ఓన్లీ నా మందం నేను ఆన్లైన్ చూపించుకుంటూ. చాలా బాగున్నాయి శారీస్, మంచి క్వాలిటీ శారీసే నేను తీసుకొస్తాను, నార్మల్ శారీస్ ఏం తీసుకురాను. మనకు తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ శారీస్ మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి మనం దీన్ని తీసుకొచ్చే శారీస్ అన్నీ కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మనకి ఇక్కడ దొరికే ఐటమ్స్ అనేటివి కాకుండా మంచి న్యూ ఐటమ్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్సే తీసుకొస్తా మేడం నేను. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ కాస్ట్ తీసుకురావడానికి కొంచెం ఆలోచిస్తా మేడం, ఎందుకంటే పోకపోతే మనం తక్కువ బడ్జెట్లో నుంచి వెళ్ళి స్టార్ట్ చేసాము, మళ్ళీ ఒకవేళ పోకపోతే కొంచెం మళ్ళీ అమౌంట్ టైట్ అవుతుందని చెప్పేసి కొంచెం ఆలోచించుకుంటూ తీసుకొస్తాను. ఇది పోయినా పోకున్నా నడిచేలాగా అన్నట్టుగా ఏం లేదు మేడం, పోయినా కొద్ది తీసుకొచ్చుకొని నడిపించుకునేలాంటిదే మా పరిస్థితి. కాబట్టి చూసుకుంటూ జాగ్రత్తగా తీసుకొచ్చుకొని సేల్ చేసుకుంటాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇవన్నీ శారీస్ మంచి ఫ్యాన్సీ శారీస్, మంచి quality sarees, only three fifty free shipping madam. Two cut sarees, అన్నీ టూ కట్, కంపల్సరీ కుచ్చుళ్ళలోనే వస్తుంది madam. Last one. Please video నచ్చితే లైక్ చేయండి. Thank you all.